కోడెల శివప్రసాద్ గారి ఆత్మకి శాంతి చేకూరే అంశమేమో. ఎందుకంటే కోడెల శివప్రసాద్ గారి మీద అప్పట్లో బ్యాడ్ నేమ్ రావడంలో కారణమైనటువంటిది రంజీ క్రికెటర్ పెట్టినటువంటి కంప్లైంట్. దాంట్లో నరసరావుపేట కోర్టులో తాజాగా స్టేట్మెంట్ ఇచ్చాడు మాజీ రంజీ క్రికెటర్ రంజిత్. ఎంపీ విజయసాయిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒత్తిడితోనే కోడెల శివప్రసాదరావు మీద, ఆయన కుమారుడు శివరామకృష్ణ మీద చీటింగ్ కేసు పెట్టానని ప్రకటించాడు. కోర్టులోనే 164 స్టేట్మెంట్ ఇచ్చాడు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం ఎవ్వారిపేటకు చెందినటువంటి నాగరాజు నరసరావుపేటలో కోర్టులో జరిగిన లోక్ అదాలత్లో ఈ కేసులో రాజీ కుదిరిందన్నటువంటి విషయం చెప్పుకొచ్చారు. 2019లో విజయసాయిరెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కోడెల శివప్రసాద్, శివరామకృష్ణ మీద కంప్లైంట్ ఇస్తే కనుక రైల్వేలో ఉద్యోగం ఇప్పిస్తామని 15 లక్షలు లంచం అడిగినట్టు చీటింగ్ కేసు పెట్టాలని తనకి సూచించడంతో, బెదిరించడంతో ఆ పని చేశానని చెప్పుకొచ్చాడు. కేసు పెట్టకపోతే రంజీ క్రికెట్ జట్టులో ఆడే అవకాశం ఇవ్వబోమని బెదిరించారని చెప్పుకొచ్చాడు. దీంతో వాళ్ళకి 15 లక్షలు లంచం ఇచ్చినట్టు 2019లో నరసరావుపేట రెండో పట్టణ పోలీస్